హాయ్ హలో వెల్కమ్ టు జాటవి తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు ఆరు నెలలు జైలుకుపోయిన నికాశైన ఉద్యమ కారుని నేను రాజకీయ వ్యభిచారి సీఎం మహేష్ పెట్టిన అక్రమ కేసులకు భయపడేది లేదని అన్నారు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గతంలో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిపై సీఎం రమేష్ చేసిన ఆరోపణలు ఖండిస్తూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశానని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ పై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసు విచారణలో భాగంగా హైదరాబాద్ లోని తన నివాసం నుండి బయలుదేరిన తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ రావు గారి కుమారుడు తెలంగాణ రాష్ట్ర మొదటి ఐటీ శాఖ మహిళలు సిరిసిల్ల సభ్యులు కేటీఆర్ గారి మీద ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి సీఎం రమేష్ ఇష్టం వచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో మా నాయకుని మా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా మాట్లాడుతాను మీరు సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ నేను చేసినటువంటి ప్రెస్ మీట్లో విమర్శలను సాకుగా చూపిస్తూ జూబ్లీస్ కేసులో కేసు పెట్టడం సీఎం రమేష్ గారు ఆ క్రమంలో ట్యూబిల్స్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి థర్టీ ఫైవ్ బి బిఎన్ఎస్ కింద నాకు ఈరోజు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా వారు రమ్మన్నారు సరే భారతీయ చట్టాల మీద గౌరవంతో పది సంవత్సరాలు పున్న చుట్టూ నియోజకవర్గ ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా చట్టసభలో పనిచేసినటువంటి వ్యక్తిగా చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరునిగా నా మీద ఉంది కాబట్టి వంద శాతం వారికి సహకరించడానికి సిద్ధంగా ఉండి ఈరోజు ట్యూబిలిస్ కేసు పోవడం కోసం బయలుదేరుతూ ఉన్నాం అక్కడ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ అంశానికి సంబంధించి ఏం జరగబోతోంది ఏం చేయబోతుంది అనే విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్క అయినా నువ్వు ఎంపీవైనా నువ్వు ముఖ్యమంత్రివైనా ఇంకెవరైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేసినప్పుడు కావాలని చెప్పేసి కక్ష సాధింపు చర్యల ధోరణిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వంద శాతం తెలంగాణ బిడ్డగా వికార్సైన తెలంగాణ ఉద్యమకారునిగా కేసీఆర్ కేటీఆర్ అభిమానిగా స్పందిస్తూనే ఉంటాం నీ చేతనైనా కేసు పెట్టుకో నీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరించుకో భయపడేది లేదు టాటాకు చక్కకులకు ఎవరు భయపడరు తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు పెట్టుకొని ఆరు నెలలు జైలు పోయి కొట్లన్నటువంటి బిడ్డలం కాబట్టి దేనికైనా తెగించి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనొకసారి గుర్తు చేస్తున్నాం ఇప్పటికైనా నీ వైఖరి మిస్టర్ సీఎం రమేష్ అని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టీవీ